మేం ఓట్లు వేశాం, వాళ్ళు రోడ్లు వేశారు. ఇది మంచి ప్రభుత్వం. మేము ఓట్లు వేశాం, వాళ్ళు 48 గంటల్లోనే మా రైతులకి ధాన్యం డబ్బులు అకౌంట్లలో వేశారు. ఇది మంచి ప్రభుత్వం.
మేము ఓట్లు వేశాం. వాళ్ళు సూపర్ 6లో భాగంగా మా ఇంటికి ఉచిత గ్యాస్ సిలిండర్ వేశారు. ఇది మంచి ప్రభుత్వం. మేము ఓట్లు వేశాం. వాళ్ళు మా వృద్ధాప్య పింఛను 4000 చేశారు. ఇది మంచి ప్రభుత్వం.
మేము ఓట్లు వేశాం, వాళ్ళు మా నిరుద్యోగుల కోసం మెగా డిఎస్సి వేశారు. ఇది మంచి ప్రభుత్వం. మేము ఓట్లు వేశాం, ఇప్పుడు ఆనందంగా ఉన్నాం. ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.